ఈరోజు సిఎస్ఐ ఆల్మానిక్ ప్రకారము అంశము హింస వాతావరణంలో శాంతి సమాధానము అనేటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఏంటి మన అంశము? హింస వాతావరణంలో శాంతి సమాధానము అనేటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. హింసకు సమాధానానికి ఎలాంటి పొత్తు కుదరదు. హింస అనేది మనము పరిశుద్ధ గ్రంథములో మనము చూసినట్లయితే ఎక్కడి నుండి హింస, ఈ హింసలు ప్రారంభమవుతున్నాయి అంటే కుటుంబములో నుండి హింసలు ప్రారంభము అవుతున్నాయి. మనము కయీను చూసినట్లయితే హెబేలును హింసించినట్లుగా మనము చూస్తున్నాం. అలాగనే ఆదికాండము 37వ అధ్యాయంలో మనం చూస్తే యోసేపు సోదరులు యోసేపును హింసించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎవరి మధ్య ఎవరికి హింసలు జరుగుతున్నాయి అంటే ఆత్మానుసారులైన వారికి శరీరానుసారులైన వారికి మధ్య హింసలు అనేటివి జరగడము మనము చూస్తున్నాము. అదే గలతీలకు రాసిన లేఖ 4వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూస్తే శరీరానుసారంగా జన్మించిన వారికి ఆత్మానుసారంగా జీవించిన వారికి మధ్య హింసలు జరుగుచున్నవి అని చెప్పేసి జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము మొదటి 12 వచనాలు మనం చూస్తే అక్కడ దావీదు సౌలు వారి ఇద్దరి మధ్య కూడా ఒక వాదన మనము చూస్తున్నాము. సౌలు దావీదును హింసించాలి అని చూస్తూ ఉన్నాడు. వీరిద్దరు కూడా మామ అల్లుళ్ళుగా ఉన్నారు. అంటే కుటుంబములో సహోదరుల మధ్య హింస జరుగుతుంది. అలాగే మామ అల్లుళ్ళ మధ్య కూడా హింస జరగడము మనము చూస్తున్నాము. సౌలు ఫిలిష్తీయులు అందరినీ కూడా జయించిన తర్వాత దావీదు ఒక గుహలో తన జనులు దాగుకొని ఉన్నారని సౌలు వర్తమానము తెలవగా సౌలు ఇజ్రాయేల్ ప్రజల్లో నుండి 3000 మందిని ఏర్పాటు చేసుకొని దావీదు దాగి ఉన్నటువంటి స్థలానికి వచ్చినప్పుడు దావీదు దగ్గర ఉన్నటువంటి వారు అంటున్నారు, ఇదిగో యెహోవా నీ శత్రువులను నీ చేతికి అప్పగించుచున్నాడు అనే ప్రవచనము నెరవేరే సమయం వచ్చింది కాబట్టి ఇదిగో ఆ యొక్క సౌలు జనులు వచ్చారు అని చెప్పినప్పుడు ఆ యొక్క గుహలో వెతకడానికి సౌలు వాళ్ళు వచ్చారు. కానీ దావీదు సౌలు కనబడ్డాడు కాబట్టి అభిషక్తుని ముట్టుకోవద్దు, చంపవద్దు అని దావీదు ఏం చేశాడంటే సౌలు యొక్క వస్త్రపు చెంగును కట్ చేశాడు. మనము 105వ కీర్తన 14లో మనం చూస్తే, నేను అభిషేకించిన వారిని మీరు ముట్టవద్దు అని చెప్పేసి అక్కడ వ్రాయబడి ఉంది. 105వ కీర్తన 14వ వచనము. అలాగే జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే, నిన్ను ముట్టినవాడు నా కన్ను పాపను ముట్టినవాడగును అని చెప్పేసి అక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి అభిషేకించిన వారిని ముట్టవద్దు అని దేవుడు యొక్క దావీదు ఆ యొక్క అభిషేకించిన పొందినటువంటి సౌలును ముట్టలేదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి మధ్య వైరం జరుగుతుంది అంటే దురాత్మ అలాగే దైవాత్మ ఉన్న వారి మధ్యలో వైరము హింసలు జరుగుతున్నాయి. మనం మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 13లో చూస్తే దావీదు ఆ అభిషేకము పొందినప్పుడు దైవాత్మ బలముగా దిగివచ్చి అతను అభిషేకించబడ్డాడు. అలాగే మొదటి సమూయేలు 16:14లో మనం చూస్తే దురాత్మ సౌలులోకి వెళ్ళినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి సౌలులో దురాత్మ ఉన్నది, దావీదులో అభిషేకం దేవుని యొక్క ఆత్మ ఉన్నది. కనుక ఈ ఇద్దరి మధ్య హింస జరగడము మనం చూస్తున్నాం. సౌలు ఆ గుహలో నుండి బయటికి వెళ్ళినప్పుడు దావీదే సౌలును పిలిచి, నా ఏలినవాడా, ఇదిగో నీవు నాకు కీడు చేయాలని చూస్తున్నావు, కానీ నేను నీకు మేలు చేయాలని చూస్తున్నా, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలనని నా ఏలినవాడా అని పిలిచి ఈ యొక్క దావీదు సౌలును ఆ ఏలినవాడాన్ని పిలిచి సాష్టాంగ నమస్కారము చేశాడు. నీ జనులు ఎవరో చెప్పింది నువ్వెందుకు వింటున్నావు అని చెప్పేసి అక్కడ దావీదు సౌలును నిలదీసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారిద్దరి మధ్య జరిగినటువంటి ఆ హింస మనం అక్కడ చూస్తున్నాం. కానీ దావీదేమో కాపాడాలని చూశాడు, సౌలేమో హింసించాలని చూశారు. అలాగే మనము మత్తయి సువార్తలో మనం చూస్తే 5వ అధ్యాయములో, మత్తయి సువార్త 5వ అధ్యాయము 38లో మనం చూస్తున్నాం. కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పబడినటువంటి మాట మీరు విన్నారు కదా. నేను ఇప్పుడు మీతో చెప్పున్నది ఏమనగా, కంటికి కన్ను పంటికి పన్ను కాదు. ఇదిగో నీవు ఏం చేయాలట? నీ చెంప మీద, నీ కుడి చెంప మీద నిన్ను ఎవరైనా కొడితే నీ ఎడమ చెంప కూడా నువ్వు చూపించాలి అని చెప్పేసి ప్రభు అటువంటి యేసుక్రీస్తు చెప్తూ ఉన్నారు. అలాగే ఇదే మాట మహాత్మా గాంధీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్కును కాపీ కొట్టి ఏం చెప్పాడు? నీ కుడి చెంప మీద కొడితే నీ ఎడమ చెంప చూపించు, హింస చేయవద్దు అని చెప్పేసి మనకు అక్కడ అనగా మానవ హింస చేయవద్దు, జంతు హింస కూడా చేయవద్దు అని చెప్పేసి మహాత్మా గాంధీ కూడా అని ఉన్నారు. అంటే చూడండి, ప్రభు చెప్తూ ఉన్నారు, ఇదిగో కంటికి కన్ను పంటికి పన్ను మీరు చెల్లించవద్దు అంటే పాత నిబంధనలో ఉన్నది, కానీ నూతన నిబంధనలో మారిపోయినది. అలా మీరు కంటికి కన్ను మళ్ళీ కొడితే మళ్ళీ కొట్టడము అలాంటివి మీరు చేయవద్దని చెప్పేసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు చెప్తున్నారు. అంటే మనిషి కొట్టేటప్పుడు మనకు ఎదురుగా ఉంటారు కాబట్టి ఎక్కడ ఎటు సైడ్ కొడతారు మనల్ని? మనం కుడి సైడ్ కొడతారా, ఎడమ సైడ్ కొడతారా? మనకు ఎడమ సైడ్ కొడతారు. వాళ్ళు కుడి చేయితోని మనల్ని ఎడమ చెంప మీద కొడతారు. మళ్ళీ ఏం చెంప చూపెట్టమన్నారు? మళ్ళీ నీ ఎడమ చెంప మీద కొడితే, అందుకే చూడు ఎంత చక్కగా చెప్పిండో, నీ కుడి చెంప చూపించు అన్నాడు. అంటే మళ్ళీ మనల్ని మనము ఎదురుగా ఉన్న వ్యక్తి మన కుడి చెంప మీద కొట్టాలంటే ఎట్లా కొడతారు? మళ్ళీ చెయ్యి తిప్పితేనే కొట్టేస్తుంది. మళ్ళీ ఇలా డైరెక్ట్ కొట్టేస్తుంది, ఇట్లా కొట్టరాదు. మళ్ళీ కుడి చెంప కొట్టాలంటే మళ్ళీ ఇలా అయితేనే మళ్ళీ అతను కొట్టగలడు. అంటే అది చూడండి, అలా కొట్టడము యూదులకు అవమానకరము. అలా కొట్టు అని మనం చూపించినప్పుడు అతను కూడా సిగ్గుతో వెనక్కి వెళతాడు. మన చెంప నిజంగా మనం చూపిస్తే కొట్టడానికి రాదు చెయ్యి అనే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. కానీ అతను ఒకటి కొడితే మనం రెండు కొడితే అనగా వాళ్ళకి మనకి ఉన్నటువంటి తేడా, వాళ్ళు అరిస్తే మనం అరిస్తే ఇద్దరికి తేడా అనేది ఏమి కూడా కనబడదు. అంటే అతను దురాత్మతో ఉన్నాడు. మనము దైవాత్మతో నింపబడ్డప్పుడు వాళ్ళు అరిచినప్పుడు మనం అరిస్తే, వాళ్ళు గొడవ పెట్టుకున్న మనం గొడవ పెడితే, వాళ్ళు కొడితే మనం కొడితే అందులో తేడా ఏమి కూడా ఉండదు. చూడండి, ఇక్కడ సౌలు దురాత్మతో నింపబడ్డాడు, కానీ హింసిస్తున్నాడు. కానీ దావీదు దైవాత్మతో నింపబడ్డాడు, కాపాడడం మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరి మధ్య వైరం జరగడము మనం అక్కడ చూస్తున్నాం. అందుకే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? ఇదిగో మీ శత్రువులను ద్వేషించుము, నీ పొరుగు వానిని ప్రేమించుము అని పూర్వం చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మీ శత్రువులను మీరు ప్రేమించుడి అని చెప్పేసి ప్రభు మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. శత్రువులను ప్రేమించాలి. శత్రువులు ఎక్కడో ఉండరు, అమెరికాలో ఉండరు, ఢిల్లీలో ఉండరు, హైదరాబాద్లో ఉండరు. ఎక్కడ ఉంటారు? మన దగ్గరే ఉంటారు, మన ఇంట్లోనే ఉంటారు, మన సంఘంలోనే ఉంటారు, మన పొరుగు వారి మధ్యనే ఉంటారు. కాబట్టి శత్రువులు ఎక్కడ చూడండి, కుటుంబములో సహోదరుల మధ్య శత్రుత్వం, కుటుంబములో శత్రుత్వం, భార్య భర్తల మధ్య శత్రుత్వం, పొరుగు వారి మధ్య శత్రుత్వం మనము చూస్తూ ఉంటాము. కాబట్టి మీ శత్రువులను ప్రేమించండి అని చెప్పేసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు చక్కగా జ్ఞాపకం చేసి ఇంకేమంటున్నాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయములో మనం చూస్తే అక్కడ అంటున్నాడు, 42వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 42వ వచనం,
నిన్ను అడుగువానికిమ్ము, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు.
నిన్ను అడుగువానికిమ్ము, అప్పు అడగగోరు వారి నుండి నీ ముఖము నీవు త్రిప్పుకొనవద్దు. చూడండి, అప్పు ఎవరైనా అడిగితే మీ దగ్గర ఉంటే మనము లేదు అని ముఖము తిప్పుకోకుండా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి మన జ్ఞాపకం చేస్తుంది. 44 వచనం,
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
నేను చెప్పునదేమనగా పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై కుమార్తెలై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, హింసించి వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటున్నాడు.
మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
చూడండి, మేము హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 14లో మనం చూస్తే అక్కడ కూడా ఏమంటున్నాడు? మేము హింసించే వారిని దీవించుడి అని చెప్పేసి మన జ్ఞాపకం చేస్తున్నారు. యేసు ప్రభు ఏమంటున్నాడు? హింసించే వారి కొరకు ప్రార్థన చేయని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అంటే మనల్ని ఎవరైతే మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థన మనము చేయాలి. మరి.